కావలి నియోజకవర్గ పరిధిలోని ముసునూరు వద్ద జరిగిన మనీ స్కామ్పై CBIచే విచారణ జరిపించాలని కావలి మాజీ MLA రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి డిమాండ్ చేశారు. కావలిలోని ఆయన నివాసంలో జరిగిన విలేకరుల సమావేశంలో వైసీపీ నేతలతో కలిసి ఆయన మాట్లాడారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్తో పాటు తెలంగాణ, కర్ణాటకలో ఈ మనీ స్కామ్ నిర్వహించారని పేర్కొన్నారు. ఈ మనీ స్కామ్లో భారీ ఎత్తున పేదల సొమ్ము దోపిడీ జరిగిందని వివరించారు. అంతేకాక కొంతమంది ప్రభుత్వ ఉద్యోగులు, వ్యాపారులు కూడా ఈ మనీ స్కీమ్లో పెట్టుబడి పెట్టి భారీగా నష్టపోయారని పేర్కొన్నారు. ఈ విషయంపై CBIతో విచారణ జరిగిస్తే వాస్తవాలు బయటకు వచ్చి ప్రజలకు న్యాయం జరుగుతుందని వివరించారు. ఈ మనీ స్కామ్లో ఎవరి పాత్ర అనే విషయాలు కూడా బయటకు వస్తాయని ఈ సందర్భంగా ఆయన పేర్కొన్నారు. తాను ఎక్కడికో పారిపోయినట్లు కొన్ని అభూత కల్పనలు సృష్టించడం జరిగిందని, అవన్నీ అవాస్తవాలని ఆయన పేర్కొన్నారు. ఈ విలేకరుల సమావేశంలో వైసీపీ నేతలు పాల్గొనడం జరిగింది.
ప్రతాప్ రెడ్డి అబ్స్కాండెడ్, పారిపోయాడు అని ఈ విధంగా వేయటం చేసి నేను ఆశ్చర్యపోయాను. రాత్రి 11:30 దాకా నేను అక్కడే ఉన్నాను. ఉదయం నిద్ర వేసేవారికి పారిపోయాడు అని చేస్తామంటే ఆ ఛానల్స్ కూడా నేను ఫోన్ చేశాను, అడిగాను, మాట్లాడాను. తర్వాత వాళ్ళు కూడా సార్ ఫోను రింగ్ అవుతుంది సార్, ఎత్తలేదంటే మాకు మెసేజ్ పెడితే మేము సో సో అంటే మేమే చేస్తాం కదా అని నేను చెప్పాను. తర్వాత వాడికి నేను ఎక్కడ పోలేదు, మా బెంగళూరు మా ఇంట్లోనే మా కుటుంబ సభ్యులతో ఉన్నాను కూడా చెప్పాను, సరిపోయింది. అయినా కూడా కొన్ని ఛానల్స్ మళ్ళీ వేస్తున్నామని సరే ఎందుకు అని ఈరోజు మేము కూడా ఇక్కడికి వచ్చిన తర్వాత నాకు అసలు మ్యాటర్ అర్థమైంది. ఏమంటే ఇవన్నీ కూడా డైవర్షన్ ఆఫ్ the matters. ఏ విధంగా ఏదైనా ప్రోగ్రామ్ సక్సెస్ అయినా, ఏదైనా ప్రోగ్రామ్ వాళ్ళ మీద పెట్టినా, ఈరోజు బాబు షూరిటీ మోసం గ్యారంటీ అని పెట్టే కార్యక్రమంలో ఆ రోజు మన కావలి నియోజకవర్గంలో ఒక పెద్ద స్కామ్, దాదాపు 800 కోట్ల స్కామ్. అంటే అది ఒక ఆంధ్రప్రదేశ్ అనే కాదు, కర్ణాటక, అదేవిధంగా తెలంగాణ, మన ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన ఒక పెద్ద స్కామ్.
దాని గురించి ఆ రోజు నేను తగినట్టుగా మాట్లాడటం జరిగింది. దానిలో ఎవరెవరి పాత్ర ఏముంది అనేది కూడా కొంచెం లైట్గా చెప్పడం జరిగింది. దాన్ని కప్పిపుచ్చుకునే దానికి నా మీద కథనాలు, ఏదేదో లిక్కర్ స్కామ్తో సంబంధం ఉంది, అదేదో ఎక్కడో పేపర్లో వచ్చింది, TV5లో వచ్చింది, ఏబిఎన్లో వచ్చింది అని ఈ విధంగా ఇంకా తెలిసిందే కదా మనకి దీని డైవర్షన్. ఈరోజు కావలి నియోజకవర్గంలో ముసునూరు అనే గ్రామంలో నేను ఉంటున్న ప్రాంతానికి కొద్ది దూరంలో, అదేవిధంగా ప్రస్తుత ఎమ్మెల్యే ఉంటున్న ఇంటికి అతి సమీపాన, ప్రస్తుత ఎమ్మెల్యే ఉంటున్న గాలి కృష్ణారెడ్డి ఉంటున్న ఇంటికి అతి సమీపాన ఆ అభ్యర్థి ఒక పెద్ద స్కామ్ నిర్వహిస్తున్నాడని మన పోలీసు డిపార్ట్మెంటు మీడియా ద్వారా కనుక్కోవటం, ఆ తర్వాత ఎమ్మెల్యే గారు ఇన్వాల్వ్ కావటం, ఇవన్నీ బాగానే ఉన్నాయి, సంతోషం. ఎందుకంటే పట్టుకున్నారు, జైలు పంపించారు, తర్వాత కర్ణాటక సారీ మన తెలంగాణ కూడా తీసుకెళ్ళి పెట్టున్నారు. కానీ దీని వెనక ఏం జరుగుతుంది అనేది ప్రజలకి తెలియాల్సిన బాధ్యత, తెలియచేయాల్సిన బాధ్యత ప్రతిపక్షంగా మా మీద ఉంది. ముఖ్యంగా ఈ స్కామ్ అనేది రావటానికి, ఇది ప్రజలకి తెలియటానికి ముఖ్య కారణం కొంతమంది మీడియా సోదరులు. ఎందుకంటే ఈ స్కాము గతంలో, ఇది యాక్చువల్గా ఫిబ్రవరి అనుకుంటాను, ఫిబ్రవరిలో ఈ స్కాము తెలియటం, అతను అరెస్ట్ చేయటం అవన్నీ కూడా జరిగినాయి. దానికంటే ముందు ఈనాడు ఇది ప్రత్యేకమైంది, ఈ విధంగా జరుగుతుంది అని ఆనాడే కాషన్ ఇవ్వటం జరిగింది. కానీ పోలీసు వారు కానీ అక్కడున్న పక్కనే ఉన్న ఎమ్మెల్యే కానీ పట్టించుకున్న పాపాన్ని పోలేదు. ఇది ప్రతి ఒక్కరు తెలుసు. ఆ కటింగ్స్ కూడా, పేపర్ కటింగ్స్ కూడా నాకున్న ఎక్కడో కాదు, సాక్షి కదా అది, ఈనాడు పేపర్. ఈనాడు పేపర్లో డైరెక్ట్గా రాసింది, పట్టించుకోండి పట్టించుకోండి అని. కానీ ఎవరు పట్టించుకోరు పోలీస్ డిపార్ట్మెంట్. తర్వాత స్లోగా స్లోగా అది ఇంకొద్దిగా ఉధృతం కాసాగింది. దాన్ని ఆ రోజే చాలా మంది కమ్యూనిస్టులు కావచ్చు, బీజేపీ వారు కావచ్చు, దీన్ని సిఐడికి కానీ లేదా CBIకి కానీ అప్పగించండి. ఎందుకంటే సిఐడి అంటే మన స్టేట్కి సంబంధించిందే కాబట్టి సిఐడికి అప్పగిస్తే బాగుంటుంది. కానీ ఇది మన స్టేట్కి సంబంధించింది కాదు, మన స్టేట్కి ప్లస్ కర్ణాటకకి తెలంగాణకి సంబంధించింది కాబట్టి CBI చేత ఎంక్వైరీ చేస్తే బాగుంటుంది అని ఆనాడు కొంతమంది మాట్లాడారు. కానీ ఈరోజు మేము కూడా అదే చెప్తున్నాం. ఎందుకు నేను ఉండమంటే ఏడా ఉంటా, నేను మొన్న చెప్పా, నువ్వు అభివృద్ధి కావాలని అభివృద్ధి చేస్తా ఉంటే హ్యాపీగా నేను బెంగళూరులో ఉంటా, నువ్వు అవినీతి చేస్తే మటుకు క్షణాల్లో ఏడు ఉంటా, నిన్ను వదిలేది లేదు. కాదు దేనికైనా కానీ ఈరోజు మీ మీద ఇంత చేశామని నా మీద ఇంకా 12 అక్రమ కేసులు పెట్టుకో, ఇంకేమైనా కేసులు పెట్టుకో, మా వారి మీద పెట్టినా పర్వాలేదు, కానీ మా వారిని వదిలేయి. ఎందుకంటే నేను వారి చేత మాట్లాడించను, ఇంకా నేనే మాట్లాడతాను. నేను ఇంట్లో కూడా ఇట్లా పోతున్నానంటే పో అక్రమ కేసులు పెట్టి హ్యాపీగా చేయకపో, ఏం కాదు పో, నీకేం కాదు అని మా ఇంట్లో మా కొడుకు కానీ మా కూతురు కానీ మా ఆవిడ కానీ ఎవరు భయపడగా హ్యాపీగా పోయి హ్యాపీగా ఉండు. నీకే నువ్వు ఏడా పోతుంది పో, నీకే నువ్వేనా బంగారు స్పూన్తో పుట్టావా, కష్టపడి వచ్చినడివి, పో ధైర్యంగా ఉండు, తప్పు చేయనప్పుడు నువ్వు ఎందుకు భయపడాలా పో అని నన్ను పొమ్మంటున్నారు.